USHODAYAM TELUGU NEWS CHANNEL కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా ఇక మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చినా ఇక మరి అవి ఎట్లున్నాయో ఏ సంగతో ఓసారి చూద్దాం పారి మిత్రులారా. ఇక ముందుగాల ఇక మరి వాళ్ళ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు మరి USHODAYAM TELUGU NEWS CHANNEL మరి కార్మిక లోకానికి అంతా కూడా ఇక మేడే శుభాకాంక్షలు తెలియజేస్తుంది. ముఖ్యంగా మిత్రులారా, మరి ఈ మేడే కార్యక్రమం ఇవాళ అనేక మంది కార్మికులు తమ పండుగగా జరుపుకుంటున్నటువంటి విషయం. ముఖ్యంగా మరి 18 గంటల పని విధానాన్ని వ్యతిరేకిస్తూ వేలాది మరి అమరులైనటువంటి అనేక మంది మరి వాళ్ళ త్యాగ ఫలితము ఇవాళ మనం 8 గంటలు ఇవాళ పని విధానాన్ని తీసుకురాగలిగినాం. ఇక అందులో ముఖ్యంగా మరి స్త్రీలు, మరి స్త్రీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా అనేక రకాలుగా ఇప్పటికీ ఒక వివక్షతకు లోనవుతున్నటువంటి విషయం. మరి దీనిని అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మేడేను ఒక పండగగా చేసుకోవడానికి గల కారణాలను ఇవాళ ముఖ్యంగా కార్మిక లోకానికి, కార్మికుల జీవితాల్లో ఒక వెలుగురేఖగా ఈ మేడే పండగ జరుపుకుంటాం. కాబట్టి ఇవాళ దేశవ్యాప్తంగా కార్మిక లోకమంతా కూడా ఇక మేడే సంబరాల్లో మునిగిపోయింది మిత్రులారా. ఇక మొత్తం మీదనైతే మరి కార్మికులకు ఒక దినం అనేది ఇక మేడే. ఈ మేడేను మరి ఈ మేడే సందర్భంగా ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా ఒక మాట మాట్లాడు. ఇక నేను కూడా మీ అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మరి కార్మిక లోకం ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇవాళ కార్మిక లోకము లేనిదే ఏది కూడా ఏ ప్రభుత్వమైనా ఏదైనా కానీ కూడా సాధించలేనటువంటి విషయము. అందులో ముఖ్యంగా కార్మిక లోకానికి ఉన్నటువంటి అనేకమైనటువంటి కష్టాలను, ఆ కష్టాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇక ప్రభుత్వ సంక్షేమ ఫలాలు వాళ్ళకు అందే విధంగా ఒక కార్యాచరణ కూడా తీసుకొస్తున్నామని చెప్పి ఇక నిన్న ముఖ్యమంత్రి రేవంత్ అన్న రవీంద్ర భారతిలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో ఇక ఆయన మాట్లాడు. ఇక ఆయన ఏమంటాడంటే, ఇక కొంతమంది కార్మికులు ఈ మధ్య కాలంలో గిగ్ కార్మికులు లాంటి వాళ్ళందరికీ కూడా ఒక ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసి తద్వారా వాళ్ళకు ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి ఒక సంక్షేమ బిల్లును తీసుకొచ్చేటువంటి కార్యం కూడా చేపడుతున్నామని చెప్పి ఇక నిన్న ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న అయితే ఒక మంచి మాట చెప్పిండు. మొత్తం మీద మరి ఇప్పటికే భవన కార్మికుల సమస్యలను మరి ఇప్పటి వరకు తమ సమస్యలను పరిష్కరించలేనటువంటి మరి ముఖ్యమంత్రి రేవంత్ అన్న మరి ఈ సందర్భంగా గిగ్ కార్మికుల కోసం అట ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి వాళ్ళ సంక్షేమం కోసం ఒక బిల్లును ఏర్పాటు చేస్తారట. ఇక మొత్తం మీద కార్మిక లోకం అనేది అన్ని రకాల కార్మికులకు వాళ్ళకు ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి, తద్వారా వాళ్లకు ఆ సంక్షేమ ఫలాలు అందే విధంగా చూడాలని ఇక మనం కూడా కోరుకుంటూ ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా శుభతరుణమైనటువంటి విషయం. భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా సువర్ణ అక్షరాలతో లిఖించబడినటువంటి ఒక అంశాన్ని ఇవాళ మీకు తెలియజేయబోతున్నా మిత్రులారా. ఇవాళ నిజంగానే చాలా కీలకమైనటువంటి అంశం. ఇక ముఖ్యంగా దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని చెప్పి ఇక నిజంగా చాలా కేంద్ర క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం అనేది ఇవాళ చాలా చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టి తదుపరి జనాభా లెక్కలతో ఖచ్చితంగా కేంద్ర క్యాబినెట్ కులగణన చేపడతామని చెప్పి క్యాబినెట్ నిర్ణయించింది. మరి నిజంగానే మొట్టమొదటిసారిగా తెలంగాణలో కులగణన జరుపుకొని ఆ బిల్లును ఎక్కడికి పంపినాం మనము? కేంద్రానికి పంపినాం. మరి కేంద్రం కూడా ఏం చేసింది? వెంటనే దాని మీద స్పందించింది. ఎందుకంటే బీసీల పోరాటం, బీసీల త్యాగం, వాళ్ళు చేసినటువంటి మరి అనేక ఉద్యమాల ఫలితంగా మరి తెలంగాణలో పురుడు పోసుకున్నటువంటి కులగణన ఇవాళ దేశవ్యాప్తంగా అమలు చేయడానికి కేంద్రము ఇవాళ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంటే ఇవాళ బీసీల విజయము. మిత్రులారా, ఇది చాలా కీలకమైనటువంటి నిర్ణయం. ఎందుకనంటే 200 సంవత్సరాలుగా మోసపోయినటువంటి బీసీలు, గోసపడినటువంటి బీసీలు ఇవాళ జనాభా దామాషా ప్రకారం సగానికి పైగా ఉన్నటువంటి ఈ బీసీలంతా కూడా ఇవాళ ఎక్కడున్నారు అని అంటే కనీసం చట్టసభలలో ఎంత శాతం ఉన్నారు? 10% ఉన్నారా? ఒకసారి ఆలోచన చేయండి మిత్రుల. మరి అదే మరి మిగతా ఆధిపత్య కులాలు, అగ్ర కులాలైనటువంటి వాళ్ళు, వాళ్ళ మంత్రులు ఎంతమంది ఉన్నారు, ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు, ముఖ్యమంత్రులు ఎంతమంది ఉన్నారు, వీళ్ళ ఈ చిట్టా మొత్తం చూసుకున్నట్టయితే ఇవాళ బీసీలకు స్వాతంత్రం రాలేదా అని ఒక అనుమానం కూడా వస్తుంది. కాబట్టి ఇవాళ బీసీ సంఘాలు ఖచ్చితంగా కులగణన జరగాలని చెప్పి కొట్లాడి ఇవాళ దానిని అసెంబ్లీలో ఆమోదం చేసుకొని అక్కడి నుంచి ఢిల్లీ వైపు తీసుకెళ్ళింది. మరి ఆ ఢిల్లీలో కూడా ఇవాళ ఢిల్లీలో ముఖ్యంగా బీసీల బలమేందో బీసీల బలగమేందో ఇవాళ కేంద్రం గుర్తించింది కాబట్టి ఒక మెట్టు దిగొచ్చింది. ఇవాళ బీసీలకు ఖచ్చితంగా 42% రిజర్వేషన్లు కల్పించేందుకు ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుంది. ఎందుకు మాట్లాడుతున్నా ఈ మాటనంటే, ఇవాళ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి సగానికి పైగా ఉన్నటువంటి బీసీలు ఎవరైతే ఉన్నారో ఈ బీసీలనంతా కూడా మరి పిడికెడు మంది లేనటువంటి వాళ్ళు ఈ దేశాన్ని వెళ్తుంటే, ఈ రాష్ట్రాన్ని వెళ్తుంటే ఇంకెంతకాలం ఎదురు చూస్తారు? ఖచ్చితంగా ఎదురు తిరుగుతారు. అదే తెలంగాణలో జరిగింది. కాబట్టి ఇవాళ కేంద్రం ఖచ్చితంగా దాని మీద వెంటనే స్పందించి ఒక నిర్ణయం తీసుకుంది. మరి ఈ నిర్ణయం తీసుకోవడానికి గల కారణాలు ఏమైనప్పటికీ కూడా 11 ఏళ్ల నిరీక్షణ పోరాటం తర్వాత ఈ నిర్ణయం మరి కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం అనేది చాలా చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఇక నిన్న రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు. ఆయన కూడా ఏమంటున్నాడంటే, 11 ఏళ్ల నుంచి నేను ఈ విషయాన్ని మాట్లాడుతూనే ఉన్న పార్లమెంట్లో కానీ ఇంతవరకు ఎన్నడూ కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టి నేను తెలంగాణలో ఖచ్చితంగా మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మేము అక్కడ ఆమోదింపజేసుకున్నాం. తర్వాత ఇవాళ పార్లమెంట్లో ఆమోదింపజేయాలని చెప్పి లొల్లి పెట్టినాం. మొత్తం మీద ఈ 11 ఏళ్ల తర్వాతనైనా కనీసం కేంద్రానికి ఇంత బుద్ధి వచ్చింది, ఒక మంచి పని చేసిందని చెప్పి మొత్తం మీద దీన్ని కూడా నేను స్వాగతిస్తున్నామని చెప్పి ఇక రాహుల్ గాంధీ గారు ఒక మాట అయితే మాట్లాడాడు. ఆయన చేసినటువంటి మరి సూచన మంచిదే, ఆయన అన్నటువంటి మాట కూడా మంచిదే. ఇక అదేవిధంగా మన రవ్వంతన్న కూడా మాట్లాడాడు. ఆయన కూడా ఏమంటుండంటే, ఇక ప్రధానమంత్రికి ధన్యవాదాలు, మేము చేసినటువంటి తీర్మానానికి ఇంకా అనేక పోరాటాలు చేయవలసి వస్తుంది అనుకున్నాం, కానీ మీరు వెంటనే సానుకూలంగా స్పందించి మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం దేశానికి ఆదర్శవంతం కావడం అనేది ఇవాళ దీనిని చాలా చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయంగా భావిస్తూ ప్రధానమంత్రి మోదీ గారికి ఒక నిజంగానే ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా అని చెప్పి ఇక మన రవ్వంతన్న మాట్లాడడం జరిగింది. ఇక మొత్తం మీదనైతే ఇక కులగణన రావడం అనేది మరి అందరూ కూడా హర్షిస్తున్నటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి పోయినట్టయితే ఇక నిజంగానే మిత్రులారా, ఇక ఏ క్షణమైనా యుద్ధం జరగవచ్చు. ఇక భారత ప్రభుత్వం పాకిస్తాన్పై ఇక ఖచ్చితంగా యుద్ధానికి సంసిద్ధమవుతుందని చెప్పి సర్వం సిద్ధం చేసుకున్నటువంటి మరి భారత్. మరి ఇప్పటిదాకా కూడా ఇక మరి ఎందుకో ఏమో కానీ కొంతమంది ఇక భారత ప్రభుత్వం మీద కొన్ని అవాకులు చవాకులు మరి ప్రధానమంత్రి గారి మీద కూడా మాట్లాడడం జరుగుతుంది. ఎందుకు మనకు చేత కాదా అని ఆయన అంటాడు, ఇంకా ఎన్ని రోజులు ఇట్లు ఊరుకుంటారు, వాడేమో ఉరుకులాడుతుండు, మాటకోసారి వార్నింగ్ ఇస్తుండు, మాట మాటకు బార్డర్ మీద వచ్చి బాంబులు విసురుతుండు. ఇక నిన్న కాల్పులే జరిపిండు మన సైన్యం మీద. మనం ఎందుకు ఇట్లా ఊరుకోవాలి? మనం కూడా గట్టిగానే మన దగ్గర వానికంటే ఆయుధ సంపద ఎక్కువనే ఉన్నది, మరి వానికంటే కూడా అన్ని రకాలుగా అణ్వాయుధాలు ఉన్నాయి, సైన్యం మనదే ఎక్కువ ఉన్నది, ఆర్థికంగా మనమే వాళ్ళకంటే బలంగా ఉన్నాము. కాబట్టి యుద్ధ రంగంలో ఎందుకు మనం వెనకడుగేస్తున్నాం అనే దాని మీద కొన్ని నెటిజన్లు కొన్ని విమర్శలు చేస్తారు. ఇక దీని మీద వాస్తవంగా ఒక చిన్న విషయము మనం మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం, ఎందుకంటే వీళ్ళ కోసం కూడా కొంత మాట్లాడుకోక తప్పనటువంటి పరిస్థితి. ఏదైనప్పటికీ ఎన్ని ఆయుధాలున్నా, ఎంత బలగం ఉన్నా, లేకపోతే నీ దగ్గర ఎంత డబ్బున్నా, ఒక యుద్ధం జరిగేటప్పుడు వ్యూహాత్మకమైనటువంటి ఎత్తుగడ అనేది చాలా అవసరం. అందుకే భారత్ అన్ని రకాలుగా ఆలోచనలు చేసి నిన్న ప్రధానమంత్రి గారు కూడా ఒక మాట మాట్లాడి, ఎట్టి సైన్యానికే పూర్తి స్వేచ్ఛనిస్తున్నా, సైన్యానికే సర్వాధికారాలు ఇస్తున్నాం, మీరు వ్యూహాత్మకమైనటువంటి రచనలు చేసి ఎట్లా మనం దీన్ని ఎదుర్కోవాలి, ఎట్లా వీళ్ళని తిప్పికొట్టాలి, ఎట్లా వీళ్ళకి బుద్ధి చెప్పాలనే దాని మీద మీకే వదిలేస్తున్నా అని చెప్పి ఒక గొప్ప మాట అయితే మాట్లాడింది. ఇక్కడ మనం రాజకీయాలు మాట్లాడుకోవద్దు మిత్రులారా, ఇక్కడ మనం రాజకీయాలు మాట్లాడుకోవద్దు, కానీ ప్రధానమంత్రి గారు మాత్రం చాలా గొప్ప మాట అయితే మాట్లాడారు. కాబట్టి ఇవాళ బుద్ధి బలం చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి అంశం. దూకుడుగా ప్రవర్తించి ఇగో మన పాకిస్తాన్ వాళ్ళు దూకుడుగా ప్రవర్తించబోయారు, విమానాన్ని వాళ్ళ విమానాన్ని వాళ్ళే కాల్ చేసుకున్నారు, వాళ్ళ వాహనాలను వాళ్ళే కాల్ చేసుకున్నారు, వాళ్ళ దాంట్లో వాళ్ళే కొట్లాడరు. అంతర్గతమైనటువంటి యుద్ధం వాళ్ళ దేశంలోనే మొదలైంది. కాబట్టి ఇవాళ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో తాలిబాన్లు కూడా భారతదేశానికి మద్దతు ఇస్తారు. ఇక ముఖ్యంగా మరి ఈ యుద్ధ వాతావరణానికి సంబంధించి ఇప్పటికే చైనా లాంటి అమెరికా లాంటి దేశాలతోని విదేశాంగ శాఖ మొత్తం కూడా వాళ్ళతోని మాట్లాడి తదుపరి చర్యలు ఏ విధంగా ఉంటాయనేది కూడా వాళ్ళ కూలంకషంగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పటికే మరి ఐక్య రాజ్య సమితి ఒక నిర్ణయానికి వచ్చింది. ఇవాళ పాకును ప్రపంచ దేశాలలో ఒక దోషిగా నిలబెట్టేటువంటి ప్రయత్నం భారత్ చేస్తున్నప్పటికీ ఇవాళ ముఖ్యంగా ఐక్యరాజ్య సమితి పహల్గామ్లో జరిగినటువంటి దాడిని వ్యతిరేకిస్తూ దాన్ని తీవ్రంగా పరిగణిస్తూ పాకిస్తాన్పై అక్షంతలు కూడా వేసింది. మొత్తం మీద ఇక రేపో మాపో యుద్ధం అయితే మొదలయ్యేటువంటి, ఏ క్షణమైనా కూడా యుద్ధ మేఘాలు అలుముకునేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక జగ్గారెడ్డి గారు అప్పుడప్పుడు సంగారెడ్డిలనే కాదు హైదరాబాద్లో కూడా కొన్ని అవాకులు చెవాకులు వేలుస్తుంటాడు. ఎందుకో ఏమో కానీ అప్పటికప్పుడే మాయమవుతాడు. ఇక 15 రోజులకు 20 రోజులకు ఒకసారి వస్తాడు, మైక్ పట్టుకొని ఆయన నోటికి వచ్చింది ఏది పడితే అది మాట్లాడతాడు. కానీ ఈసారి అయితే మరొక బ్రహ్మాండమైనటువంటి ఒక సంచలనాత్మకమైనటువంటి మాటలు అయితే మాట్లాడిండు జగ్గారెడ్డి గారికి. ఆయన ఏమంటుండంటే ఇక గాంధీ కుటుంబానికి ఆర్ఎస్ఎస్ బీజేపీలు మొట్టమొదటి నుంచి ఇక బద్ద శత్రువులే అని ఆయన మాట్లాడుతాడు. మరి ఆయనకెందుకు వచ్చింది ఈ అనుమానము అని అంటే ఇక ఈ మధ్య కాలంలోనట భారత కరెన్సీ మీద గాంధీ ఫోటోను లేకుండా చేయాలని ఒక కుట్ర జరుగుతున్నదట. ఇదంతా కూడా బీజేపీ శ్రేణులు, బీజేపీ నేతలు ఇక మొత్తం మీద ఒక కీలకమైనటువంటి నిర్ణయంగా తీసుకొని ఇక గాంధీ బొమ్మలు ఏడనైనా సరే కనిపించినా ఏం కాదు, కానీ కరెన్సీ నోట్ల మీద మాత్రం గాంధీ బొమ్మ కనబడకుండా చేయాలని ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట. ఇక దీని మీద ఇక మన జగ్గారెడ్డి సార్ చాలా గట్టిగానే మాట్లాడాడు. ఇక మొత్తం మీదనైతే ఇక జగ్గారెడ్డి గారు ఏమంటారు అంటే గాంధీ కుటుంబానికి బద్ధశత్రువులు ఎవరైనా ఉన్నారు అంటే అది ఆర్ఎస్ఎస్ బీజేపీలే అని ఆయన చాలా స్పష్టంగా మాట్లాడింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన తెలంగాణ మొత్తం కూడా ధనిక రాష్ట్రం మొత్తం అప్పుల పాలు కావడానికి గల కారణమైనటువంటి కాళేశ్వరం అది మొత్తం కూడా ఇప్పుడు కూలేశ్వరం అవుతుందని చెప్పి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ మొన్న అనే అన్నాడు. ఇక దీని మీద మరి అవినీతి జరిగిందా లేకుంటే ఇంకేదన్నా జరిగిందా అని అంటే ఇక అవినీతి జరిగినా ఏది జరిగినా కానీ ఒక్కొక్క పిల్లర్కి అయితే కూలిపోతూనే ఉంది, మేడిగడ్డ మొత్తం కుంగిపోయింది. ఇక మొత్తం మీద ఈ కాళేశ్వరానికి సంబంధించినటువంటి ఈఎన్సి హరిరామ్ గారిపై ఇప్పటికే మరి ఆయన మీద ఏసీబీ వాళ్ళు దాడి చేసారు. ఎందుకు దాడి చేసారంటే ఆదాయానికి మించినటువంటి ఆస్తులు ఉన్నాయి కాబట్టి ఇక ఆయనను ఇక మొత్తం మీదనైతే ఆయనను సస్పెన్షన్ చేసిరట. ఇక నిజంగానే మరి ఆయన మీద సస్పెన్షన్ వేటు పడింది. ఇక ఆయన దాదాపుగా ఈ కాళేశ్వరము నిర్మాణంలో చాలా కీలకమైనటువంటి బాధ్యతలు వహించి మరి అందులో ముఖ్య పాత్ర వహించినటువంటి మరి హరిరామ్ గారు ఈయన ఇంట్లో నాట 200 కోట్ల రూపాయల నోట్ల కట్టలు దొరికినాయట. ఇక చూడండి మిత్రులారా, ప్రజల సొమ్ము ఇలా నిజంగా తెలంగాణ అప్పుల రాష్ట్రం ఎందుకు అయిందిరా నాయన అంటే ఒక గీదాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఒక ఇంజనీరు 200 కోట్ల రూపాయలు కూడబెట్టిండంటే అందులో కాళేశ్వరంలో మరి ఉన్నటువంటి ఇంజనీర్లు ఎంతమంది అంటే దాదాపు 500 మంది ఇంజనీర్లు, నాకు తెలిసి 450 మంది ఇంజనీర్లు ఇందులో పనిచేసారు. దాంట్లో కొంత కీలకమైనటువంటి బాధ్యతల్లో ఉన్నటువంటి ఇట్లాంటి హరిరామ్ లాంటి వాళ్ళు, వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక వీళ్ళ చిట్టా తీస్తే చాలా పెద్ద గట్టిగానే వెళ్ళేటట్టుంది. ఇక మొత్తం మీద ఇప్పుడు కాళేశ్వరం అయితే కూలేశ్వరం అయ్యేటువంటి అవకాశం ఉన్నదట. ఇక దీని మీద మరి చాలా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం అయితే ఉన్నదట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న రవీంద్ర భారతిలో మన ముఖ్యమంత్రి ఇక రవంతన్న బసవేశ్వరని ఇక వేడుకల్లో పాల్గొన్నటువంటి ఆయన, ఇక ఆయన కూడా కొన్ని ఆసక్తికరమైన అంశాలను మాట్లాడి ఇక ఆయన ఏమంటుండంటే, ఇక గతంలో మరి ముఖ్యమంత్రి 10 ఏళ్ల పాలనలో చేసినటువంటి అభివృద్ధి ఎంత, మరి నేను చేసినటువంటి అభివృద్ధి ఎంతనో తేల్చుకుందాం రా అని చెప్పి మాట్లాడింది. ఇక అందులో ముఖ్యంగా నట ఆయన కాడ ఎంతసేపు మరి కేసీఆర్ మాటల్లో కళ్ళల్లో విషమే ఉన్నది తప్ప పాపం వచ్చి 10-15 నెలలు కూడా అయితలేదు, ఈ 10-15 నెలలలో ఇంత అభివృద్ధి చేస్తున్నారని కనీసము ఆలోచన లేకుండా ఇవాళ మొత్తం విషం కక్కుతున్నాడు ఆయన. వరంగల్ సభలో ఆయన విషం మొత్తం కూడా బయటపడ్డారని చెప్పి ఇక ముఖ్యమంత్రి రేవంత్ అన్న అంటున్నటువంటి మాట. ఇక ఆయన ఏమంటుండంటే, సభలో నాపై మాట్లాడేటువంటి ధైర్యం కూడా చేయలేనటువంటి మరి కేసీఆర్ గారు నిజంగా నా పేరు కనీసం ఉచ్చరించలేకపోవడం అనేది ఆయనకు నా పేరంటే ఎంత భయం ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది అని ఆయన మాట్లాడి. ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ చాలా వరకు అభివృద్ధి విషయంలో ఇవాళ నువ్వు ఏవైతే పథకాలు పెట్టావో అది రైతు బంధే కావచ్చు, కళ్యాణ లక్ష్మే కావచ్చు, షాదీ ముబారకే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇవాళ నువ్వు పెట్టిన పథకాలను పేర్లు మాత్రమే మార్చినావు కానీ ఎక్కడ కూడా పథకాలను ఆపలేదు. మరి నీకు ఇది సోయలేదా అని మాట్లాడుతుండు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. అందుకే ఏమంటున్నా అంటే చాలా ఆసక్తిగా మాట్లాడండి. మీరు ఇవాళ 10 సంవత్సరాల నుండి చేయలేనటువంటి పనులను మేము ఈ 15 నెలల కాలంలో చేసినందుకు మీకు నిజంగానే మింగుడు పడతలేదు, మీరు ఓర్స్తలేరు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ తెలంగాణకు విలన్ ఎట్లయిందో చెప్పాలని చెప్పింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ విలన్ అయితే ఎట్లా అయింది విలను, ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఇచ్చినందుకు తెలంగాణ విలన్ అయిందా, ఎట్లా అయిందో చెప్పాలని చెప్పి చాలా గట్టిగానే మాట్లాడిండు మన రేవంత్ అన్న. ఇక దీనిపై మన స్పందించినటువంటి మరి హరీష్ రావు సారు ఆయన కూడా ఏమంటుండంటే, ముఖ్యమంత్రి రేవంత్ అన్న నువ్వు ఏడికి రమ్మంటే నేను ఆడికి వస్తా. మరి నిజంగానే ఈ 10 సంవత్సరాల కాలంలో మేము ఏమేం కట్టినాము, ఎన్ని నిర్మాణాలు చేసినాము, ఎన్ని పథకాలు తెచ్చినాము, ఎన్ని పథకాలు ఇచ్చినాము, ఇవన్నీ కూడా మేము బహిరంగ చర్చకు సిద్ధమే. నేను స్వయంగా నేనే వచ్చి ఆ చర్చలో పాల్గొంటా, మరి మీరు ఏడికి రమ్మంటారో చెప్పుర్రి, మీరే ప్లేస్ డిసైడ్ చేయరు అని చెప్పి ఇక నిన్న హరీష్ రావు సార్ చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేసి, మొత్తం మీద నట మీరు చేసినటువంటి 6 గ్యారంటీలు, ఇప్పుడు ఇచ్చినటువంటి గ్యారంటీలు లేకుంటే మేము ఇచ్చినటువంటి 10 ఏళ్ల కాలంలో ప్రజలకు ఏమి ఇచ్చినామో మేము చెప్తామని చెప్పి బహిరంగ చర్చకు నేనే అంటున్నా, మీరు ఏడు పిలిస్తే ఆడికొస్తా, చర్చకు సిద్ధమే అని చెప్పి హరీష్ రావు గారు అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీద సవాళ్ళు ప్రతి సవాళ్లతోని ఇక మొత్తం మీద బ్రహ్మాండంగానైతే జరుగుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళినట్టయితే ఇక చాలా ఆసక్తికరమైనటువంటి అంశము, ఇప్పటికే భూభారతి మీద అనేక అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో ధరణి అనేది ఉండే, ఆ ధరణి గత ప్రభుత్వం తీసుకొని వచ్చింది, దాంట్లో అనేకమైనటువంటి లోపాలు బయటపడ్డాయి, మరి మొత్తం కూడా ఇది దొరల కోసమే తెచ్చినటువంటి ధరణి, దొరల భూములు కాపాడుకోవడానికి, ప్రభుత్వ భూములు కాజేయడానికి మరి ఈ ధరణి తీసుకొచ్చారని చెప్పి మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. మరి ఇప్పుడు ఈ భూభారతి వచ్చిన తర్వాత మరి దళితుల భూములకు న్యాయం జరుగుతుందా అంటే నిజంగా ఇది సందేహం ఉన్నట్టే కనబడుతున్నటువంటి విషయం. ఎందుకంటే ముఖ్యంగా రాచకొండ ప్రాంతంలో అనేకమైనటువంటి భూములు మాయమైపోయినాయి. రాచకొండ ప్రాంతంలో అనేక వందల వేల ఎకరాల భూములు మాయమైపోయినాయి. ఈ మాయమైపోయినటువంటి భూములు మరి ఎట్లా బదిలీ అయినాయి అనే దాని మీద ఇవాళ ఇప్పటికీ అధికారులు ఎవరైతే యాజమానికి తెలియకుండానే అవతలోని పేరు మీద భూములు రాసిచ్చేసి ఇట్లా అనేక మంది నిర్వాసితులు అయిపోయారు. అంటే ఒక యజమానికి తెలియకుండా ఆ భూమిని అవతల వాళ్ళకి అమ్మేసింది. ఇక ఇప్పుడు ఏమంటారు అంటే భూభారతిలో మాకు ఒక సమస్య ఉన్నది, దీనిని మరి పరిష్కరించండి అని ఎవరైనా దరఖాస్తులు పెట్టుకుంటే వాళ్ళని ఏమంటారు, మీరు కోర్టుకు పోయి తేల్చుకోర్రి అని అంటున్నాడు. ఇవాళ సామాన్య ప్రజలు కోర్టుల చుట్టూ తిరిగి ఇవాళ న్యాయం కోసం వెతుకులాడేటువంటి పరిస్థితి ఉన్నదా? మరి ఇక భూభారతి ఎందుకు వచ్చినట్టు? నిజంగా భూభారతి మీద అనేకమైనటువంటి దీని చట్టబద్ధత ఉంది, చట్టం దీనికి ఒక భద్రత కల్పించింది అని మాట్లాడుతున్నటువంటి వాళ్లకు ఇవాళ ఈ భూభారతిగా ముఖ్యంగా దళితుల భూములకు రక్షణ ఉన్నదా అనంటే నిజంగా అనేకమైనటువంటి సందేహాలు ఉన్నాయి. దీని మీద ఖచ్చితంగా ఒక సిట్టింగ్ జడ్జితోని మరి ఈ భూముల విషయంలో విచారణ జరపవలసినటువంటి అంశం ఉన్నది. ఎందుకంటే బలవంతులు ఎవరైతే ధనికులు ఉన్నారో పేద దళితుల కుటుంబాలకు చెందినటువంటి అనేక భూములను వాళ్ళ పేరు మీద బదలాయించుకున్నారు. ఇవాళ భూభారతి చట్టం అనేది ఒకటి రాగానే మీరు కోర్టులో తెలుసుకోండి చెప్పడం అనేది ఇవాళ ఒక పెద్ద చర్చానీయమైనటువంటి అంశం. మరి ఎప్పుడైతే ఆ భూములు వాళ్ళ పేరు మీద బదిలీ చేసినటువంటి అప్పుడున్నటువంటి తహసీల్దార్, అప్పుడున్నటువంటి ఎవడైతే పట్వారీ ఉన్నాడో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా కోర్టు ఈడ్చవలసినటువంటి అవసరం ఉన్నది. దీని మీద ప్రత్యేకమైనటువంటి ఒక కోర్టును నియమించి ఒక సిట్టింగ్ జడ్జి ద్వారా ఈ తెలంగాణలో ఉన్నటువంటి అనేక భూములను రక్షించుకోవాల్సినటువంటి మరి అవసరమవుతున్నది. ముఖ్యంగా వందలాది వేలాది ఎకరాల భూములు ఇవాళ ప్రైవేట్ పరమైనటువంటి రాచకొండ భూములను ఇవాళ రక్షించుకోవాల్సినటువంటి అవసరమవుతున్నదని చెప్పి మరి ఇవాళ ప్రజలు అంటున్నటువంటి మాట. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ మరి భూభారతి అనేది ఖచ్చితంగా దీనిని దృష్టిలో పెట్టుకొని మరి ఈ బాధితులకు న్యాయం చేయాలని చెప్పి మరి మనం కూడా కోరుకుంటూ ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు మరి ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODAYAM TELUGU NEWS CHANNELను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODAYAM TELUGU NEWS CHANNEL.